Praise the lord అండి. మీకు చిన్న మాట చెప్పనా? ఇది చిన్న మాట కాదు, పెద్ద మాట అని జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, కడవరి స్థితిలో మనం దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉండాలి అనేది చెప్పమంటారా? అయితే వినండి. ఈ రోజుల్లో చాలామంది ఆత్మీయ జీవితంలో వెనుకబడేవారుగా ఉన్నారు. కాబట్టి మనందరము కలిసి దేవుని సన్నిధిలో స్థిరపరిచేవారిగా, ప్రార్థించేవారిగా ఉండాలని కోరుకుంటున్నాను. చాలామంది వ్యక్తులు ఏమైతే కోల్పోతున్నారో, ఏవైతే విడిచిపెట్టి వేస్తున్నారో ఆత్మ సంబంధమైన అనుభవాలను మరలా పొందుకునేవారిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎగ్జాంపుల్ ఏంటంటే, చాలామంది ఫాస్టింగ్ ప్రేయర్స్ మానేస్తూ ఉన్నారు. యథార్థంగా జీవించేవారిగా ఉండట్లేదని జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడైనా సరే మన ఆత్మీయ జీవితంలోనే కానీ, మన కుటుంబ వ్యవస్థలోనే కానీ మనము నిద్ర మేలుకొని, అంటే మెలకువగలిగి ప్రార్థించేవారిగా ఉండాలి అని కోరుకుంటున్నాను. మనం ఎప్పుడు కూడా దేవునితో ఒక నిబంధనను ఏర్పరచుకోవాలి. అంటే ఎలాగో అంటే, ప్రభువా నేను నీ సన్నిధిలో పరిచర్య చేసే వ్యక్తిగా ఉంటాను, లేకపోతే మా కుటుంబం అంతా నీ సన్నిధిలో స్థిరపరిచేవారిగా ఉంటాం ప్రభువా అని మనం దేవునితో నిబంధన చేసుకునేవారిగా ఉండాలని కోరుకుంటున్నాను. దేవుని పట్ల ఎప్పుడు కూడా మనం అశ్రద్ధ అనేది చూపించకూడదు. ఆసక్తి కలిగిన వారిగా ఉండాలి. అదేవిధంగా మనం అభిలాష అనేది మనుషులను బట్టి కాకుండా దేవుని చూచి పుట్టాలని జ్ఞాపకం చేసుకోండి. వాక్యం అనే అభిలాష ద్వారా మనం స్థిరపరిచేవారిగా ఉండాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ విధంగా మనం ఉన్నట్లయితే దేవుని స్థి దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా ఒక స్థిరమైన వ్యక్తులుగా ఉంటామని జ్ఞాపకం చేసుకోండి. Thank you so much.